చిత్రం సోగ్గాడు, పాడినది ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, పి సుశీల. ఏడు కొండలవాడ వెంకటేశ వరయు ఎంత పని చేశావు తిరుమలేశ, చెట్టు మీద కాయను సముద్రంలో ఉప్పును కలిపినట్టే కలిపావు శ్రీనివాస. ఏడు కొండలవాడ వెంకటేశ వరయు ఎంత పని చేశావు తిరుమలేశ, చెట్టు మీద కాయను సముద్రంలో ఉప్పును కలిపినట్టే కలిపావు శ్రీనివాస. ఆ ఆ ఏడు కొండలవాడ వెంకటేశ వరయు ఎంత పని చేశావు తిరుమలేశ, చెట్టు మీద కాయను సముద్రంలో ఉప్పును కలిపినట్టే కలిపావు శ్రీనివాస. చిలకమ్మ తట్టితే తలుపు తీసా, మళ్ళీ చేజారిపోకుండా కట్టేశా. చిలకమ్మ తట్టితే తలుపు తీసా, మళ్ళీ చేజారిపోకుండా కట్టేశా. ఆ గోరింక గూటిలోకి వచ్చేసా, దాచి ఉన్నదంతా మనసి పీచేశా. గోరంక గూటిలోకి వచ్చేసా, దాచి ఉన్నదంతా మనసి పీచేశా. సోగాన్ని కౌగుట్లో చుట్టేశా, సోగత్తెనిక వదలనని మొండికేశా. సోగాన్ని కౌగుట్లో చుట్టేశా, సోగత్తెనిక వదలనని మొండికేశా. వెంకటేశ తిరుమలేశ తిరుమలేశ శ్రీనివాస, ఏడు కొండలవాడ వెంకటేశ వరయు ఎంత పని చేశావు తిరుమలేశ, చెట్టు మీద కాయను సముద్రంలో ఉప్పును కలిపినట్టే కలిపావు శ్రీనివాస. సిగ్గు తెర నేటితో ఒగ్గేశా, పూల చెండల్లే నీ చేతికొచ్చేశా. సిగ్గు తెర నేటితో ఒగ్గేశా, పూల చెండల్లే నీ చేతికొచ్చేశా. ఒళ్ళంతా ముద్దులతో ముద్దరేశా, నువ్వు ఒప్పుకుంటే పెనవేసి ఒకటి చేశా. ఒళ్ళంతా ముద్దులతో ముద్దరేశా, నువ్వు ఒప్పుకుంటే పెనవేసి ఒకటి చేశా. కన్నెతనం పక్క మీద పరిచేశా, దాన్ని కడదాకా కాస్తానని ఒట్టేశా. కన్నెతనం పక్క మీద పరిచేశా, దాన్ని కడదాకా కాస్తానని ఒట్టేశా. వెంకటేశ తిరుమలేశ తిరుమలేశ శ్రీనివాస, ఏడు కొండలవాడ వెంకటేశ, వరయు ఎంత పని చేశావు తిరుమలేశ. చెట్టు మీద కాయను సముద్రంలో ఉప్పును కలిపినట్టే కలిపావు శ్రీనివాస.